నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున వందనాలు. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ మన జీవితంలో సమస్యలు వచ్చినా, కలవరాలు వచ్చినా, ఒంటరిగా ఉన్నా, దిగులుతో ఉన్నా స్థిరంగా నిలబడటం అనేది ఒక అవసరమైన పరిస్థితి. ప్రతి చిన్నదానికి మానవ జీవితం తొందరపడుతుంది, కదిలిపోతుంది, కన్నీళ్ళమయమైపోతుంది. చాలాసార్లు నిబ్బరంగా ఉండాలని కోరుకుంటాం, కానీ కొన్ని కొన్నిసార్లు మనం స్థిరంగా ఉండలేకపోతాం. అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, వేదన అనిపిస్తుంది. అయితే ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నా. అదేమిటంటే, మన జీవితంలో ఆటుపోట్లు ఉంటాయి, అవస్థలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, రోగాలు ఉంటాయి, ఒంటరితనం ఉంటుంది, నష్టాలు ఉంటాయి, వేదన ఉంటుంది, తృణీకారం ఉంటుంది, నిందలు ఉంటాయి. వీటి మధ్యలో నువ్వు స్థిరంగా ఉండాలంటే ఎలా? నూట ఇరవై ఐదవ కీర్తనలోని ఒక వాక్యం ఇలాగ రాయబడి ఉంది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. బాగా గమనించండి, కదలక నిలబడు సీయోను కొండ, అది కూడా కదలక నిత్యము నిలిచి ఉండే సీయోను కొండ. కొండకు తెలుసు, కొండ గురించి మనం ఎరుగుదాం, దానికి కదిలింపు ఉండదు. పరిస్థితులు ఎలా మారినా ఆ కొండ అలాగే స్థిరంగానే ఉంటుంది. పరిస్థితులు వస్తాయి, సాగుతాయి, కానీ దాన్ని కదిలించలేము. ఈదురుగాలులు వస్తాయి, కానీ దాన్ని కదిలించలేము. ఓ రకంగా భారీ వర్షాలు వస్తాయి, కానీ దాన్ని కదిలించలేము. అంటే ఏ పరిస్థితులు వచ్చినా కదలకుండా ఉంటుంది ఆ బండ. అట్టి పరిస్థితి నీకు, నాకు, మనకు ఆత్మీయ జీవితంలోనూ శారీరకంగా కలుగు చేయాలని ఆయన ఆశ. బాగా ఆలకించండి. నరుడు ఎవరు అంటే ఒక మట్టి ధూళి, ఓ రకంగా త్రాసులో ధూళిలాగా సాగే నీడలాగా క్షణభంగర జీవితం. మట్టి పర్వతం రెండు మనకు దగ్గర దగ్గర కనపడతాయిగా, కానీ మనల్నట అంటే మట్టి స్వభావం కలిగి నీరు పడితే మెత్తగా అయిపోయి, కొన్నిసార్లు పరిస్థితుల ప్రభావంగా పొడిగా ఉన్న నేల తడిస్తే ఒక రకంగా అవుతుంది, కొన్నిసార్లు గట్టిగా ఉన్నట్టు ఉంటుంది, ప్రవాహం వలన మెత్తబడుతూనే ఉంటుంది. ఇట్లాంటి లక్షణం కలిగిన ఒక వ్యక్తిని, పరిస్థితుల్ని దేవుడు కదలని కొనలాగా చేస్తాడట. ఇది ఎలా సాధ్యమవుతుంది? మీకు ఒక మాట చెప్పనా? దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచితే, అక్కడ వినాలి, దేవుని యందు నీవు నమ్మిక ఉంచితే నీ జీవితంలో ఊహించని గొప్ప మార్పు ఆయన కలుగు చేయగలిగిన వాడు. నేను ఎందుకు ఈ విషయాన్ని ఇంత జ్ఞాపకం చేస్తున్నాను అంటే, మీరు స్లాబ్ వేసి ఇనుమును చూస్తున్నారుగా, ఎంత పెద్ద బ్రిడ్జి అయినా బిల్డింగ్ అయినా అంతస్తులు పెరుగుతున్న ఇనుముతోనేగా. ఇనుము సైజులు మారొచ్చు, కానీ బహుస్థిరంగా ఉంటుందిగా.
అది చూసినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇన్ని అంతస్తుల బిల్డింగు ఇనుము మీద నిలబడుతుంది. ఇంతకీ ఇనుము ఎక్కడి నుంచి వచ్చింది? ఆకాశం నుంచి ఊడిపడల, భూమిలోంచి దాన్ని వేరు చేసి బంగారం ఎక్కడుంది, బొగ్గు ఎక్కడుంది? అన్నీ భూమిలో కలిసి ఉన్నాయేగా. భూమిలో బొగ్గు ఉంది, వెలికి తీయకపోతే దాని పరిస్థితి వేరుగా ఉంటుంది. ఇనుమైనా రాగైనా కరిగించి తీస్తారు అని రాయబడింది. ఎప్పుడైతే భూమి నుండి అది వేరవుతుందో, వేరైన మరుక్షణమే దాని స్థాయి, దాని శక్తి, దాని ఉనికి పట్టు మారుతుంది. నిన్నటిదాకా మనం తిరిగిన భూమి కింద ఉంది అది, కానీ అందులోంచి ఇనుము వేరు చేసిన తర్వాత దాని గట్టితనం వలన ఎన్ని బిల్డింగులు తాడుకుంటుంది, కట్టుతుంది, నిలబడుతుంది. నువ్వు ఎప్పుడైతే మట్టి వ్యక్తివే కావచ్చు, కానీ బలహీనతలు ఎక్కువే కావచ్చు, ప్రభువును నమ్మి ఆయన చేతుల్లో నీ జీవితం పెడితే నిన్ను కదలని ఒక స్థితిలోకి మార్చడానికి ఆయన ఇష్టపడతాడు. అంటే నీలో కలిసిన ప్రతి బలహీనతలు, మట్టు, ఆ యొక్క మానవ బలహీనతలను తీసివేస్తే ఇనుములాగా విశ్వాసం స్థిరంగా నిలబడుతుంది. అందులోంచి వచ్చిన ఇనుమేగా కట్టడాలకు మూలమైంది. నువ్వు మట్టి ఘటమైనా, బలహీనుడవైనా, చేతగాని వాడవైనా ప్రభువును నమ్మి చూడు, ఆయన నీకు ఎంత గొప్ప మార్పు కలుగ చేస్తాడు అంటే మేలిమి బంగారు లాంటి మెరుపునిస్తాడు, గట్టి కలుగు చేసే ఇనుములాగా తయారు చేస్తాడు, తూకం వేయటానికి వెలగట్టడానికి పనికొచ్చే వెండిలాగా నీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎత్తి చూపుతాడు, ప్రత్యేక ప్రతిష్ట కలుపుతాడు. యోసేపు జీవితంలో అనేక రకాల బాధలు వచ్చాయి. కానీ ఇన్ని బాధల్లో అతను స్థిరంగా ఉండడానికి కారణం ప్రభువుకు అప్పగించుకుని నమ్మకంగా అంగీకరించడమే. కానీ ఎప్పుడు అలా అంగీకరించాడో అప్పుడు అద్భుతం జరిగింది. కదలక సియోన్లాగా కొండలాగా స్థిరపరిచాడు. ఆ దేవుడే నీ దేవుడు, తప్పక నీకు మేలు చేసి నిన్ను స్థిరపరిచి ప్రతి పరిస్థితిలో కదలకుండా ఉంచునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు బిడ్డలను దీవించండి. ఇక మీదట కదలకుండా స్థిరంగా పరిశుద్ధం తట్టుకుని నిలవడానికి ఒక కొండవలే, మట్టిఘట్టం కొండవలే మారడానికి ఆ శక్తిని పొందడానికి కృప అనుగ్రహించి బిడ్డలను, కుటుంబాన్ని, కలిగిన సమస్తాన్ని దీవించి మేలుతో తృప్తిపరిచి రక్షణ భాగ్యం కలుగ చేయండి. ఇంటి అవసరాలన్నీ తీర్చండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.